హాయ్ అండి, welcome to our channel. So ఎలా ఉన్నారండి అందరూ? చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ వీడియో చేస్తున్నా. చూడండి, మన చిన్న ఫామ్లో సాయంత్రం సమయంలో మా ఫామ్ పరిస్థితి ఎలా ఉందండి. ఇవి చూడండి, ఏ విధంగా పపాయ లీవ్స్ని ఏ విధంగా తీసుకుంటున్నాయో. అదొకటి బ్లాక్ నల్లపెట్ట వచ్చేసి బ్లాక్ నైట్ అండి, బ్లాక్ నైట్ పెట్టండి. మధ్యలో అది హిందుస్థానీ రాజా, ఈ చివరిది కూడా అదండి హిందుస్థానీ రాజా అండి. ఇక్కడికి వచ్చేసరికి మన బ్రీడర్స్ అండి ఇవి ప్యూర్ క్రాస్, అలానే మన ఇండియన్ ఓల్డ్ లైన్ పుంజండి ఇది, మన పాత లైన్వి ఇండియన్ ఒరిజినల్ అసీల్స్ అండి. ఇది కూడా అంతేనండి. ఇది నా సొంత లైన్. ఇది దీని లైన్ చాలా గొప్పదండి. ఇంతకుముందు షార్ట్ వీడియోస్లో పెట్టాను. ఎందుకు గొప్పది అని అంటున్నానంటే దీని తండ్రి కూడా చాలా గొప్పదండి. ఎందుకంటే సేమ్ ఏదైతే రంగులో ఉందో సేమ్ అండి, రసంగి రంగు. సో వాడు మన దగ్గర ఉన్నప్పుడు మన సొంత లైన్లో ఉన్నటువంటి డ్యాగ పెట్టకి కలపడం జరిగిందండి. ఆ డ్యాగ పెట్టకి ఆ రసంగి పుంజుకి వచ్చిన వాడే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి రసంగి పుంజు. సో ఏమైందంటే వాడు లాస్ట్ ఇయర్ సంక్రాంతికి బరిలోనికి వెళ్ళే ముందు ఆ డ్యాగ పెట్టతో క్రాసింగ్ చేయించండి. క్రాసింగ్ చేయించిన తర్వాత బ్యాచ్ నుంచి పెంచగా మనకు ఒక 40 పట్టా పుంజులు వచ్చాయి. అంటే పిల్లలు 40 పిల్లలు వచ్చాయి. అవి ఓన్లీ పట్టాలు వచ్చాయి, పుంజులు మాత్రం 40 వచ్చాయి. ఇంకా పెట్టలు ఒక 38 వచ్చాయి. సో అది క్రాస్ చేసిన ప్రతిదీ కూడా మనకు వచ్చేవన్నీ కూడా ఎక్కువ పుంజులు వచ్చాయండి. సో వస్తే ఏమైందంటే మనం వచ్చినటువంటి బ్యాచ్లో మనం ఇంచుమించుగా ఒక 8 నెలల వాటిని వచ్చి పెద్దవి చేసాం. పెద్దవి చేసిన తర్వాత మొత్తం ఆ బ్యాచ్లో మొత్తం అన్ని పట్టాలు పెట్ట పిల్లలు మొత్తం అన్ని చనిపోయిన జరిగింది. అయితే ఇది ఒక్కటి మాత్రమే సర్వైవ్ అయిందండి.
ఏ విధమైన డిసీజ్ కానీ వైరస్ కానీ ఎఫెక్ట్ అవ్వలేదు. దాన్ని బట్టి చూస్తే మనకి ఏంటంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే దానికి ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువగా ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. సో మన దగ్గర ఉన్నటువంటి దీని తల్లి పెట్ట అంటే డాగ పెట్ట, దాని గురించి కూడా చెప్పనండి. అది చాలా అగ్రెసివ్గా ఉంటుంది. దానికి నచ్చినప్పుడు మాత్రమే వెళ్ళి పుంజు దగ్గర తొక్కించుకుంటుంది. ఎంత పెద్ద పుంజు అయినా ఎంత బ్రీడింగ్ పుంజు అయినా సరే దానికి నచ్చిన సమయాన్ని వచ్చి తొక్కడానికి ప్రయత్నం చేస్తే తిరిగి కొట్టేసేదండి పుంజుని. సో అటువంటి అగ్రెసివ్గా ఉండేది పెట్ట. ఆ పెట్టను మరి దొంగలు తీసుకెళ్ళిపోవడం జరిగింది. చాలా పెద్ద లాస్ అది నాకు. అయితే ఆ రసంగి పుంజుకి ఆ డాగ పెట్టకు వచ్చినటువంటి పిల్లే మీరు చూసినటువంటి రసంగి పుంజు అండి. సో అందుకోసం ఆ లైన్ గొప్పదని చెప్తున్నాను. ఆ పిల్ల కూడా చాలా గొప్పగా వచ్చిందండి. మరి ఎవరైనా యూజ్ చేసుకోగలిగితే దాన్ని చాలా పెద్ద పెద్ద సభలో వేసుకోవచ్చు. అటువంటి క్వాలిటీ కలిగింది అది. సో చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు అయితే మాత్రం రాజాలు అండి, హిందుస్థానీ రాజాలు ఒరిజినల్స్ ఇవి, మన ఓల్డ్ అసలు. ఇది వచ్చేసరికి చెప్పాను కదా, పెరువియన్ బ్లాక్ నైట్, అది పెట్టండి. సో మనం మన ఫామ్ని ఈ విధంగా టెర్రస్ పైన ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం అని అడిగితే, మెయిన్ ఏంటంటే అండి, మనకి మన దగ్గరలో మనకు స్థలం లేకపోవడం మెయిన్. చుట్టూ స్థలం ఉన్నప్పటికీ మనకు పెంచుకోవడానికి స్థలం లేదు. సో మనం నాకు నేనుగా సొంతంగా కష్టపడి టెర్రస్ మీద షెడ్ వేసుకున్నాను, చిన్న షెడ్. అదంతా నేను ఓన్గా చేసుకున్నదే. ఏ విధమైన మేస్త్రులను కానీ వీళ్ళని కానీ ఎవరిని కూడా మరి పెట్టలేదు కూలీకి, మొత్తం అదంతా నేనే చేసుకున్నా. సో దాన్ని ఆ విధంగా డెవలప్ చేసి అలాగా బ్రీడింగ్ చేయించి ఇలా పిల్లల్ని చేసి ఈ విధంగా ఎన్ని కోళ్ళు ఇప్పుడు వరకు ఇంచుమించుగా చూస్తే మన దగ్గర ఇప్పుడు 30 నుంచి 40 కోళ్ళు ఉంటాయి. ఆ విధంగా మనం డెవలప్ చేసాం. అయితే మనకు వేరే చోట కూడా కోళ్ళు ఉన్నాయండి మా మామయ్య గారి దగ్గర. సో కొన్ని కోళ్ళని అక్కడ ఉంచుతూ ఉన్నాను. సో అవి ఏంటంటే అవి నేల మీద తిరుగుతాయి ఎక్కువగా. సో అటు నో ప్రాబ్లం. ఇవి ఏంటంటే మన దగ్గర ఉండే కోళ్ళు ఏంటంటే నైట్ అంతా ఉంటాయి. మనం ఇంచుమించుగా వాటిని ఉదయం 10:30 టైంకి బయటకు వదులుతాం, మేతలో నీళ్ళని పెట్టేసి. మళ్ళీ సాయంత్రం 5వ టైంకి పైకి వచ్చేస్తాయి వాటంతట అవే. మనం జస్ట్ గేట్ తీస్తే చాలు పైకి వచ్చేస్తాయి. ఆ విధంగా అట్లా అలవాటు చేసామండి. చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది పట్టిడ పెరువేని ఒరిజినల్ అండి. ఇది పెరువేని పుంజు. ఇది కూడా పట్ట పుంజు. ఒక 10 to 11 months ఉంటుంది ఏజ్ దీనికి. సో నెక్స్ట్ బ్రీడింగ్ కోసం అని దీన్ని అట్టి పెట్టాను. ఏజ్ సరిపోదు కదా. అది కూడా పెరువేని పచ్చకాకండి. దీనికి ఏంటంటే రెండు లెగ్స్ కూడా డ్యామేజ్ అయ్యి ఇరిగిపోయి అలా మెడిసిన్ వేస్తే, హోమియోపతి మెడిసిన్ వాడితే ఆ విధంగా లేచి నడుస్తుంది. సో నేను అనుకుంటున్నాను మరి ఇది బ్రీడింగ్ పెట్టడం తొక్కలేదేమో అని అనుకుంటున్నా. సో ఏదేమైనప్పటికీ సరే దాని నుంచి కూడా బ్రీడింగ్ చేస్తానండి. ఇన్సెమినేషన్ పద్ధతి ద్వారా ఉంది కదండి, మరి దాన్ని స్పెర్మ్ కలెక్ట్ చేసి మరి పెట్టలకి ఇంజెక్ట్ చేయడం. సో ఆ విధంగా దాన్ని డెవలప్ చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి చూడండి పెంగళ పిల్లలు అండి ఇవి. నెక్స్ట్ ఇటు తర్వాత పెంగళ చూడండి, ఇది నెమల పెంగళ అండి, చాలా గొప్పది ఇది కూడా. దానికి వచ్చినటువంటి అవుట్పుట్టే ముందు చూసినటువంటి రెండు పిల్లలు. చూడండి, దీని కాలు కొంచెం వాచిపోయింది. దానికి మనం సర్జరీ చేసామంటే కాలు కోసి దాంట్లో ఉన్నదంతా వేస్ట్ అంతా తీసాం. సో ప్రస్తుతానికి అయితే తొక్కట్లేదు, కొంచెం డల్గానే ఉంటుంది, ఆ విధంగా నడుస్తుంది. దీని నుంచి కూడా బ్రీడింగ్ చేయించాలండి. గొప్ప కోడి ఇది. ఇది హెల్తీగా ఉన్నప్పుడు ఇంచుమించు 5 కేజీల పైన బరువు ఉండేది. సో ప్రజెంట్ అయితే 3.5 అలా ఉంది. ఇది చూడండి, ఇది కాకినాడలో అనుకుంటాను, పిల్ల కాకినాడ అవుతుంది అనుకుంటాను. ఇది కూడా మంచి క్వాలిటీకి వచ్చిందండి. చూద్దాం, ఇది కూడా బ్రీడింగ్ క్వాలిటీ వస్తే కనుక మనం నెక్స్ట్ బ్రీడింగ్ కోసం తయారు చేసుకోవాలి. ఇదండి మన చిన్న ఫామ్లో ఇన్ని రకాలు ఈ విధంగా ఉన్నాయి కోళ్ళ పరిస్థితి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మరిన్ని విషయాలతోని మరిన్ని సంగతులతోని మీ ముందుకు వస్తూ ఉంటాను. So thank you friends.